మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సాటర్డే రోజు వీడియో అనమాట. నాకైతే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే తెలియనటువంటి సంతోషం అయితే అనిపిస్తుంది. మనిషికి వెలకట్టనేటి సంపద అంటే సంతోషం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో కనిపిస్తుంది. నాకైతే దేవుడికి దీపారాధన చేసినప్పుడు మనసుకు తెలియనటువంటి తృప్తి అయితే కనిపిస్తుంది. ఎందుకు అంటారా, మనకు ప్రతి మనిషికి సంతోషము, దుఃఖము, కష్టము ఇవన్నీ ప్రతి మనిషి జీవితంలోనూ వస్తూ పోతూ ఉంటాయి కదా. అవి మనకి ఒక సముద్రంలోని అలల్లాగా, అలలు అనేటువంటివి ఎప్పుడు ఒకే ప్లేస్లో ఆగిపోతాయా? ఆగిపోవు కదా. అలలు అనేటువంటివి ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్కి మారుతూ ఉంటుంది. మన జీవితం కూడా అంతే. ఈరోజు సంతోషంగా ఉండొచ్చు, రేపు కష్టం రావచ్చు. ఈరోజు కష్టం ఉందని బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనకంటూ ఒక మంచి రోజు రావచ్చు కదా. అదేవిధంగా మనం కష్టంలో ఉన్నాం కదా బాధపడుతూ ఉంటే మనసుకి తెలియనటువంటి కష్టం అనిపిస్తుంది. దాంతోపాటు ఆలోచిస్తూ కూర్చుంటే లేనిపోని రోగాలు కూడా మన నెత్తి మీద వచ్చి కూర్చుంటాయి. ఉన్న ప్రాబ్లంకి తోడు ఇంకొకటి కూడా యాడ్ అవుతుంది. అందుకని మన మనసుకి ప్రశాంతత కలగాలంటే మనకి ఏదైతే ఇష్టమో దానిపైన మన యొక్క మనసుని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే దీపారాధనలో తర్వాత మొక్కల దగ్గర అయితే ఎక్కువగా స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ప్రతి మనిషి మనం బ్రతికేది మన సంతోషం కోసం కదా. ఒక్కొక్కరికి సంతోషం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి షాపింగ్స్ అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి బట్టలు అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి బంగారం అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి రెడీ కావడం అంటే ఇష్టం ఉండొచ్చు. నాకైతే మొక్కలన్నా, దేవుడి పూజ అన్నా, భక్తి అన్నా ఇష్టం అన్నమాట. అయితే మార్నింగ్ అయితే పూజ అయిపోయింది. ఇంక ఈవినింగ్ వెళ్ళేసి పైన మొక్కలకు నీళ్ళు పోసేసి మన డ్రాగన్ మొక్కలు ఎలా ఉన్నాయో చూసుకొని మళ్ళీ పూలు కనకాంబరాలు తీసుకొచ్చేసి తెంపేసి కింద ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే మేము గుడికి స్టార్ట్ అయిపోయాము. శనివారం అని చెప్పాను కదా, నాకు ఇష్టమైనటువంటి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఈ టెంపుల్కి నేను వెళ్ళక దగ్గర దగ్గర ఒక 13-14 సంవత్సరాలు అయితే అవుతుందని చెప్పొచ్చు. నేను బిఫోర్ మ్యారేజ్ ఇక్కడే ఉండేదాన్ని అనమాట. నాకు ఈ యొక్క టెంపుల్స్ అంటే చాలా ఇష్టం. ఆ చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉంటాయి. అన్ని టెంపుల్స్, ఈ టెంపుల్ కూడా ఒకటి అనమాట. నేను అప్పట్లో పెళ్ళికి ముందు నాచారంలో ఉండేదన్నమాట, హెచ్ఎంటీ నగర్లో. అక్కడ టెంపుల్స్ చుట్టుపక్కల, హాస్టల్ చుట్టుపక్కల చాలా రకాల టెంపుల్స్ ఉండేవి. అసలు శనివారం వస్తే వెంకటేశ్వర స్వామి, సోమవారం వస్తే శివాలయము, మంగళవారం వస్తే హనుమాను, దసరా వస్తే నవరాత్రులకి అమ్మవారి టెంపుల్, అలా రకరకాల టెంపుల్స్ అన్ని చుట్టుపక్కల మనం నడుచుకుంటూ వెళ్ళేలాగా ఉండేవి. శ్రావణ మాసం వస్తే మార్నింగ్ ఉదయాన్నే 5 o'clockకి లేచి పూజ అంతా దేవుడు ఏంటి సారీ హాస్టల్లో రూమ్లో చేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వచ్చేదాన్ని. అంత దగ్గర వాకేబుల్ ఉండేది. 5:30 6కి వెళ్ళినా ఏం అనిపించకపోయేది, అంత దగ్గరగా ఉండేది. నాకు అక్కడ ఉన్నటువంటి టెంపుల్స్ అటు వెళ్ళగానే ఫస్ట్ అదే గుర్తొస్తుంది. ఎప్పటినో అనుకుంటున్నాను వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళక చాలా రోజులు అవుతుంది, ఒకసారి వెళ్ళేసి రావాలి అని. అందుకని వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం. పక్కనే ఒకటి పార్క్ కూడా ఉంటుందన్నమాట. మా వాడు కూడా చూపిద్దామని తీసుకెళ్ళాను, కానీ మేము వెళ్ళేటప్పటికైతే ఆ యొక్క టెంపుల్ పక్కన ఉన్నటువంటి పార్క్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా పార్క్ చూపించలేకపోయాను. టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను అప్పుడు వెళ్ళినప్పుడైతే పండగల టైంలో హాలిడే ఉన్నప్పుడేమో మార్నింగ్ టైంకి వెళ్ళేదాన్ని, లేదు ఈవినింగ్ వెళ్ళాలనిపిస్తే ఆఫీస్ నుండి వచ్చాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ టైంలో మళ్ళీ హారతి ఇస్తారు కదా, ఆ టైంకి వెళ్ళేదాన్ని. కానీ అప్పుడు అంతా గుర్తుకు లేదు నాకు. మొన్న వెళ్ళినప్పుడు తెలియనటువంటి చాలా హ్యాపీనెస్ అయితే అనిపించింది. నాకు ఇదే రోజు ఎందుకు తిరుపతి వెళ్ళిన ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. దేవుడికి కరెక్ట్ మేము పూజ టైంకి అయితే వెళ్ళాము. నేను వెళ్ళేటప్పుడు అయితే మన తోటలో వచ్చినటువంటి తులసి చెట్టు కొమ్మలు తీసుకొచ్చేసి తులసి మాలనైతే తీసాను. ఆ మాల సమర్పించుకున్నాను. నాకేంటో తెలియనటువంటి హ్యాపీనెస్ అనిపిస్తే మన తోటలో వచ్చినటువంటి పూలు అలా దేవుడికి ఇస్తే ఏంటో దేవుడికి దగ్గరగా ఉన్నానేమో అన్న ఫీలింగ్ అనిపిస్తుంది, మాకు తెలియని సంతోషము. తర్వాత పూజ అంతా అయిపోయింది. దేవుడికి ధూపం ఇచ్చాక దేవుడిని చూస్తూ ఉంటే ఎలా అనిపిస్తా అంటే ఆ యొక్క ధూపము ఆ యొక్క పొగ ఉంటుంది చూడండి, కనిపించి కనిపించకుండా అలా కనిపిస్తూ ఉంటారు అన్నమాట. దేవుడు ఒక 15-20 నిమిషాల వరకు మనకు దేవుడు క్లారిటీగా కనిపించారు. కానీ ఆ యొక్క ఫీల్ మనం చెప్పిన దానికంటే మనం చూస్తే తెలుస్తుంది తెలుసా, చాలా హ్యాపీ అనిపించింది. ఒక 10-15 నిమిషాలు అక్కడే కూర్చొని, నాకు ఎందుకో దేవుడి దర్శనం అయిపోయి ఒక 10-15 నిమిషాలు అక్కడే కూర్చుంటే మనసుకు తెలియనటువంటి తృప్తి అయితే కనిపిస్తుంది అనమాట. కాసేపు అలా కూర్చొని ఇంకా వచ్చేసామన్నమాట. మేము ఇంకా 9 o'clock అయిపోయినట్టుంది. ఇంకా డిన్నర్ బయట చేద్దామనేది డిసైడ్ అయిపోయాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి 10 అట్లా అయిపోతుంది, ఆ ట్రాఫిక్లో ఎందుకులే. పోయేటప్పుడు అన్నారన్నమాట, నేను చపాతీకి పిండి కలిపేసి పెడతానులే అమ్మ అంటే, మా హస్బెండ్ వద్దులే ఇంకా బయటికి వెళ్తున్నాం కదా సరే బయట తిందాంలే అన్నారన్నమాట. నాకు ఇలాగ ఫాస్టింగ్ కదా నాకేమొద్దులే అమ్మ అని చెప్పాను. అయితే నా కోసమని క్రిస్పీ కార్న్ తీసుకున్నారు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ వాళ్ళు తీసుకున్నారన్నమాట. నేను క్రిస్పీ కార్న్ ఒకటి తినేసాను, ఇంకా సరిపోతుందమ్మా నాకు ఇంకేం వద్దు అని చెప్పాను. అంటే నేను మ్యాక్సిమం వీలైనంతవరకు ఫాస్టింగ్ ఉన్నప్పుడైతే బయట తినడానికి ఇష్టపడను. ఇంకెప్పుడన్నా ఒకసారి ఇంకా తప్పదు అనుకుంటే మాత్రమే తింటాను. అప్పటికి నేను బ్యాగ్లో తీసుకెళ్ళాను ఫ్రూట్స్, నేను ఫ్రూట్స్ తీసుకెళ్ళానులే అమ్మ అంటే ఇంకా పోయినది ముగ్గురేమో, ఇంకా నువ్వు తినకుండా ఉంటే మేము ఇద్దరమే తినాలి, అయితే ఏమొద్దులే మాకు కూడా అన్నారనమాట. సరే అనేసి ఇంకా నేను ఓన్లీ క్రిస్పీ కార్న్ ఒకటి తిన్నాను. ఇదిగోండి, పిల్లలతో ఎప్పుడో ఒకసారి కదా బయటికి వెళ్ళేది అలా అనేసి మేమైతే ఎప్పుడైనా నాకు వెళ్ళాలనిపిస్తే టెంపుల్కి వెళ్ళేసి అలా వచ్చేటప్పుడు బయట డిన్నర్ తినేసి అయితే వస్తామన్నమాట. ఇంకా వెళ్ళే దగ్గరికి ఇంకా వెళ్ళే ఆప్షన్ ఎక్కడికి లేదు కదా, గుడి లేదు, బయట ఏమైనా తినాలనిపిస్తే అలా రెస్టారెంట్కి వెళ్ళేసి అలా కాసేపు స్పెండ్ చేసేసి బయట నాకు అలా టెంపుల్స్కి వెళ్తే అక్కడ పక్కన నేచర్ ఉంటుంది చూడు మంచి, అలాంటి ప్లేసెస్ అయితే ఇష్టం అనమాట. ఇక్కడ నాకు మన రెస్టారెంట్లో కూడా ఆ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. పక్కన ఉన్నటువంటి మొక్కలు అసలు నేను ఫస్ట్ నేను చూడగానే పెట్టిన అయితే రియల్ ప్లాంట్స్ అనుకున్నాను. తర్వాత తర్వాత చూసేసరికి అవన్నీ ప్లాస్టిక్ ప్లాంట్స్. సర్లే మనం చూడడానికి నా ఫీలింగ్లో ఉన్నాయి కదా హ్యాపీలే అనిపించింది.
యాక్చువల్గా ఈ యొక్క రెస్టారెంట్కి మేము ఎప్పుడు మా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. మళ్ళీ ఇదే సెకండ్ టైము. సరే ఒకసారి అక్కడికి వెళ్దాంలే, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అనిపించేసి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఫుడ్ అయితే ఓకే ఓకే not bad అనిపించింది, అంత సూపర్ అయితే అనిపించలేదు. అప్పుడైతే నేను జాబ్ చేసేటప్పుడు ఎప్పుడైనా బర్త్డే పార్టీస్ అలా ఉంటే ఇక్కడికే వెళ్ళేవాళ్ళం అనమాట. మా సార్ తీసుకే వెళ్ళేవాళ్ళు. అప్పుడు అందరూ మ్యాక్సిమం ఇక్కడికే వెళ్ళే వాళ్ళము. ఏమో ఒకవేళ మేనేజ్మెంట్ ఏమైనా చేంజ్ అయిందా ఏంటో నాకు తెలియదు, కానీ ఫుడ్ అయితే అంత బాగా ఉన్నట్టయితే అనిపించలేదు. ఆ క్రిస్పీ కార్న్ కూడా ఇదిగోండి, ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళకి ఈ యొక్క గోలీ సోడా ఇష్టం అనమాట. మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క గోలీ సోడాలో ప్లెయిన్ సోడా ఉండేది కదా, ఇప్పుడు చాలా రకరకాల ఫ్లేవర్స్ అయితే వస్తున్నాయి. నాకు ఈ గోలీ సోడాలు కూడా అస్సలు నచ్చవు. మా హస్బెండ్ ఏమో సరే నువ్వు ఎలాగో ఏం తినలేవు కదా అదన్నా కొంచెం తాగు అన్నాడు. నాకు ఎందుకు అలాంటి డ్రింక్స్ తాగినా ఎందుకో తెలియని ఫీలింగ్, అసలు తాగాలనిపించి ఒక 2 సిప్స్ తాగా, నాకైతే వద్దమ్మా మీరు ఇద్దరే తాగేసేయండి అని చెప్పేసి అనమాట. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి ఇవి. తర్వాత యూట్యూబర్స్ బయటికి ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ చేసే పని ఏంటి, తినడం కాదు, అక్కడ ఉన్నటువంటి లొకేషన్ మొత్తం మా కళ్ళతో చూస్తూ మీ కళ్ళ వరకు చూపించడమే కదా. అలా ప్రతిదీ చూస్తూ అలా వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ప్రతి యూట్యూబర్కి అదొక పని అనమాట. ఏంటంటే మనం ఎక్కడికైనా ఫస్ట్ అక్కడ ఏముంది, అక్కడ ఎలాంటి ఫుడ్ బాగుంది, ఆ ఫుడ్ ఎలా ఉంది, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క అంబియన్స్ ఎలా ఉంది, అవి చూడడం ఇష్టం అనమాట. వాటిని మేము చూస్తూ మాతో పాటు మనలాంటి నలుగురికి కూడా చూపించాలి అనేసి ఇష్టం అనమాట. ఇక్కడైతే నాన్ వెజ్లో ఏదో రెసిపీస్ తీసుకున్నారు, నాకైతే వాటి పేర్లు తెలియదు, విన్నాను కానీ నాకు ఆ పేర్లు అయితే గుర్తుకులేదు. ఇంకా తినేసి అక్కడ పక్కన కొన్ని వ్యూస్ మంచిగా అనిపించినాయి. అక్కడే రెస్టారెంట్లో కొన్ని అయితే వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము. ఇదిగోండి ఆ లోపల నాకు క్రిస్పీ కార్న్ కూడా వచ్చేసింది అనమాట. మా హస్బెండ్ అంటున్నానమాట, నువ్వే తినేసి మేము మాకు ఎలాగో ఇవి ఉన్నాయంటే, నేను అంతా తింటానమ్మా, నాకు దాంట్లో సగం కూడా వద్దు అని చెప్పేసి అంటే తినేసి వాళ్ళు ఉన్నాయి కొంచెం కదా అన్నారనమాట. నాకు ఎందుకు బయట తింటే ఆయిల్ కూడా అంత నచ్చదు, అందుకని కొంచెమే పెట్టుకున్న మా హస్బెండ్కి మొత్తం పెట్టేసుకో, ఇంకా మేము ఇద్దరం కూడా కొంచెం కొంచెం తీసుకుంటాం, రిమైనింగ్ మొత్తం నువ్వే తినాలి అని చెప్తున్నారనమాట. నాకు ఎందుకంటే టచ్ చేసి చూస్తే అమ్మ ఆయిల్ బాగా ఉంది అని అనిపిస్తుంది అనమాట. నాకు వీలైనంత వరకు ఆయిల్ అయితే తక్కువగా ఉండేటువంటి ఫుడ్ తినడానికి ఇష్టపడతాను. తట్టు ఇంకా బయట అంటే ఇంకా ఆయిల్ అంటే ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుంటా అనమాట. చెప్పానుగా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ వీడియోస్ తీయడం కోసం ట్రై చేస్తూ ఉంటా, ప్రతి యూట్యూబర్గా తన యొక్క డ్యూటీ అది అనేసి. అదే ఫుడ్ తింటూ ఉన్నాను. ఓకే ఓకే not bad అనిపించింది. అంతకుముందు మేము ఇక్కడ ఎక్కడ బోయిన్పల్లి బోయినపల్లిలో ఉన్నటువంటి మనకి డీమార్ట్ ఉంది కదా, అక్కడ తిన్నాము క్రిస్పీ కార్న్. ఆ రోజు సూపర్గా అనిపించింది, చాలా బాగా నచ్చింది. అక్కడ రోజు నాన్ వెజ్ కూడా బాగుంది. ఆ రోజు వెళ్ళిన రోజు అప్పుడు నాకు ఫాస్టింగ్ ఏం లేదనమాట. ఆ రోజు తిన్నాము. ఆ రోజు ఒక రోజు నాన్ వెజ్ బాగానే అనిపించింది. ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ చెప్పండి క్రిస్పీ కార్న్స్? మా హస్బెండ్ ఇంట్లో ఎప్పుడు క్రిస్పీ కార్న్ చేయమంటే నేనైతే అస్సలు వద్దంటాను. దాన్ని మంచిగా స్టీమ్ చేసేసుకొని కొంచెం ఉప్పు కారము నిమ్మకాయ వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకుని తింటే బాగుంటాయి. మళ్ళీ ఏంటంటే ఉప్పు వేసి ఉడకబెట్టేసుకొని ఉత్తా తినేద్దాము అని చెప్తాను. ఏమో వీలైనంతవరకు ఆర్గానిక్గా హైజీనిక్గా తినడం అంటే ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి deep fry items? Deep fry items తినడానికి నోటికి రుచిగా ఉంటుంది, కానీ కొంతవరకు మనకి ఆరోగ్యాన్ని డ్యామేజ్ చేస్తుంది అనిపిస్తుంది. ఇవాళ రేపట్లో వెయిట్ లాస్ కోసం ఎంత కష్టపడినా కానీ వెయిట్ లాస్ అవ్వట్లేదు కదా. కొంతమంది ఏమో అనుకుంటూ ఉంటారు ఉండేది ఎన్ని రోజులో తెలియదు, ఉన్నన్ని రోజులు మనకు నచ్చింది తినాలి అనుకుంటారు. కానీ ఏమో నాకు అనిపిస్తే మనం ఉన్నన్ని రోజులు కరెక్ట్గా నచ్చింది తింటాము, ఒకవేళ మనకి ఏమైనా అయింది అనుకోండి అప్పుడు కష్టం కదా అనిపిస్తుంది. ఇదిగోండి ఆ రోజైతే చికెన్ బిర్యానీ తీసుకున్నట్టున్నారు. Chicken biryani or mutton biryani. దాంట్లో వచ్చే ఎగ్స్ అయితే మావాడికి అసలు రెస్టారెంట్లో వచ్చేటువంటి చికెన్ బిర్యానీతో కానీ మటన్ బిర్యానీతో పాటు వచ్చే ఎగ్స్ అయితే అస్సలు ఇష్టపడనమాట. సర్వ్ చేసే అతనికి అదే చెప్తున్నాను మా హస్బెండ్, ఎగ్స్ పెట్టకండి మా వాడికి అనేసి. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి బిర్యానీలో వచ్చే ఎగ్స్? తర్వాత మళ్ళీ మా వాడికి ఎందుకు బాయిల్డ్ ఎగ్ అస్సలు నచ్చదు. ఒకవేళ బాయిల్డ్ ఎగ్ పెడితే కూడా దాంట్లో ఉన్న ఎల్లో అస్సలు తినడు. మీరు ఎంతమందికి ఎల్లో ఇష్టం ఉండదు చెప్పండి? ఇప్పుడు కాదు, అఖిల్ చిన్నప్పటి నుండి కూడా ఎల్లో ఇష్టం ఉండదు అనమాట. నేను ఈ మధ్య అలవాటు చేస్తున్నా, నాన్న దాంట్లో విటమిన్ డి ఉంటుంది తినాలి అనేసి. వారంలో ఒక్కసారే కదా ఎగ్ తినేది, విటమిన్ డి ఉంటుంది నాన్న తినాలి అనేసి బాయిల్డ్ ఎగ్ చేసేసి దానిపైన కొంచెం ఉప్పు కారం ధనియా పౌడర్ చల్లేసుకొని తినేస్తూ ఉంటాము. నచ్చిందా నాన్న అంటే ఆ రోజు చెప్తున్నాను అనమాట, మమ్మీ నువ్వు చేసిందే బాగుంది అని చెప్తున్నాడు. ఇదిగోండి అది ప్లెయిన్గా తింటే చప్పగా ఉన్నట్టుంది అలా అనేసి ఆ యొక్క పక్కన ఉన్నటువంటి ఆ గ్రేవీస్ అయితే ఒకసారి ట్రై చేస్తున్నారు అనమాట. నేనైతే ఇంట్లో బిర్యానీ చేస్తే తప్పకుండా కర్రీ అయితే ఏదో ఒకటి ఉంటుంది, అయితే mutton curry or chicken curry, లేదంటే పాయ, దాంతోపాటు రైతా. చెప్పగా ఎగ్ ఇష్టం ఉండదని ఫైనల్గా అయితే ఇచ్చేసాడు వాళ్ళ నాన్నకి. ఇదిగోండి లాస్ట్ ఇంకా వద్దు వద్దు అన్నా కానీ లాస్ట్కి అయితే నాన్స్ అయితే తెప్పించేసారు, నాన్స్ విత్ పన్నీర్ కర్రీ. ఇంకా ఇదిగోండి నాకైతే అలా మాడిపోతే అస్సలు నచ్చదు. అక్కడ మాడిపోయింది చూడగానే నా మొహం కూడా మాడిపోయింది. దాంతోపాటు పన్నీర్ కర్రీ చూస్తే ఆ పన్నీర్ కర్రీ కూడా నచ్చలేదు ఆ రోజు. కొన్ని కొన్ని ప్లేసెస్లో మంచిగా వస్తాయి, కొన్ని కొన్ని ప్లేసెస్లో టేస్ట్ బాగుండదు కదా. ఒకసారి అట్లా అనిపించిన తర్వాత మనమైనా ఇంట్లో చేస్తే ఒకసారి మంచిగా కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు కదా. దానికోసం ఫీల్ అవ్వద్దు, అన్నం పరబ్రహ్మ స్వరూపము. ఒక్కోసారి కుదరకపోయినా తినేసేయాలి అనిపించింది. ఇంకా కష్టమో నష్టమో అయితే తినేసి. అప్పుడప్పుడు మన ఇంట్లో కూడా అంతే కదా, బయట వాళ్ళని అయితే మనం వంకలు పెడతా ఉంటాం, ఇది బాగుంది అది బాగాలేదు. మనం రోజు చేసేటువంటి గదే అన్నము, గదే కూర, గదే పప్పు అయినా అన్నమైనా ఒక్కోసారి మనం వంట చేస్తుంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తే అన్నం మెత్తగా అయిపోతుంది. అదే వేరే వాళ్ళు ఎవరైనా వండిండ్రు అనుకోండి, అన్నం మెత్తగైందని గరానికి వస్తాం. అదే మనం చేసినాం అనుకోండి, అయ్యో కొన్ని నీళ్ళు ఎక్కువ పోసినట్టున్నాంలేని పోన్లేని అడ్జస్ట్ అయిపోయి తినేస్తూ ఉంటాం కదా. మనిషి నేచర్ అంతే, మనం చేస్తే తప్పు అనిపించదు. అదే పక్క వాళ్ళు చేశారనుకోండి, వేలెత్తి చేతెత్తి కాలెత్తి మరీ చూపిస్తాము. అది మనిషి యొక్క నేచర్. అలా అనేసి ఇంకా దాంట్లో మాడిపోయిన పాటలు ఉంటే ఏమన్నా ఉంటే తీసేసి తినేసాను అనమాట. మీరు ఎంతమందికి పన్నీర్ కర్రీ ఇష్టం చెప్పండి? పన్నీర్ కర్రీ ఒకటి నాకు నేను చేసిన దానికంటే బయట చేసిన దానికి నేను చేసిన దానికైతే టేస్ట్లో వేరియేషన్ వస్తుంది. ఎందుకంటే బయటనైతే కాజు బాదం పేస్ట్లు వేస్తారు కదా, నేనైతే అవి ఏం వేయను అనమాట. ఎప్పుడో ఒక్కసారి మాత్రం కాజు బాదం పేస్ట్ వేస్తాను. అఖిల్ ఎప్పుడు అంటాడు, మమ్మీ నువ్వు ఒక్కరోజు చేసావు యూట్యూబ్లో చూసి, ఆ రోజు మాత్రం మంచిగా వచ్చింది మమ్మీ, మళ్ళీ ఆ రోజు నుండి మళ్ళీ ఈ రోజు వరకు సేమ్ ఫ్లేవర్ వస్తలే మమ్మీ, మళ్ళీ మళ్ళీ చేంజ్ చేస్తూ ఉంటామని. నేను వంట చేస్తుంటే ఎప్పుడు ఒకటి ఏ మోడల్లో చేయను, దాన్ని మారుస్తూ మారుస్తూ చేస్తూ ఉంటాం అనమాట. నేను అఖిల్ ఇప్పుడు రీల్స్ చేద్దామని చూసాం, కానీ మాకు రీల్స్ రియాలిటీకి మ్యాచ్ అవ్వమన్నమాట. అలా యాక్టింగ్ చేయడం అయితే అస్సలు నాకు అఖిల్కి ఇద్దరికీ రావు. రీల్స్లో చేస్తూ ఉంటారు కదా, జనరల్గా ఏంటి మనము ఏదైనా రెస్టారెంట్కి వెళ్తే 10,000 బిల్ అయినా కట్టింది, ఒక సోంపు ప్యాకెట్ తెచ్చుకునే ఏదో తెలియని పిచ్చి అనిపిస్తుంది కదా. కానీ నాకు అఖిల్కి అయితే అట్లా ఏమనిపించదు. ఆ సోంపు కూడా తినడానికి నాకు ఇష్టం ఉండదు, మా హస్బెండ్ అసలు ఆ సోంపు తిననియరు అనమాట. అది తింటే మంచిది కాదు, వద్దు తినొద్దు అంటారు. ఆ బిల్లు ఇవ్వగానే ఫస్ట్ అది తీసుకెళ్ళిపోమని చెప్పేస్తాను అనమాట, వద్దు ఇక్కడ పెట్టడం అని. దానికోసం మనకి ఇక్కడైతే ప్యాకెట్స్ ఇస్తారు, కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో ప్యాకెట్స్ ఇస్తారు, కొన్ని ఏమో లూజ్గా ఇస్తారు కదా. అయితే 2 ప్యాకెట్స్ ఏమో ఉంచుకోమని, మిగిలిన వద్దు అవి తింటే మంచిది కాదు, స్టమక్ పెయిన్ అట్లా వస్తుంది అనేసి వద్దంటారనమాట. ఇప్పుడు వాటిపైన ఇద్దరం రీల్స్ చేస్తున్నాం. మా చిన్నడేమో మ్యాజిక్ చేస్తున్నాడు, నేనేమో రీల్స్ చేస్తున్నాను. రీల్స్లో చూపిస్తూ ఉంటారు కదా, మనం రెస్టారెంట్కి వెళ్తే కనిపించకుండా కర్చీఫ్లు తెచ్చుకుని బ్యాగ్లో పెట్టేసుకుంటారు అలా అని, అలాంటివి చూపిస్తూ ఉన్నాము. కానీ మా మొహాలకు అవి సెట్ కాలేవు, యాక్టింగ్ చేయడం మాకు చేత కాలేదన్నమాట. నాకైతే ఈ మధ్య ఈ యొక్క టిష్యూ పేపర్స్ ఈ బాక్స్ మంచిగా అనిపిస్తుంది. ఈ మధ్య ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తుంది, అంతకుముందు వేరేటివి ఉండేవి కదా. ఈ మధ్య ఇదిగోని అది తీసి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. పిల్లలు మననైతే చాలా అనుకరిస్తారు. ఇదిగోండి వాళ్ళ నాన్న ఎలా తీస్తారు సేమ్ అలానే తీస్తాడనమాట. కొన్ని కొన్ని పనులు చూస్తూ అంటే వాళ్ళ నాన్నలానే చేస్తున్నట్టు అనిపిస్తుంది. పిల్లలు ఎప్పుడు అంటూ ఉంటాం కదా, మనం మంచి చేసినా చెడు చేసినా పిల్లల్ని మనం అనుకరిస్తారు కాబట్టి మనం ఒకటికి నాలుగు సార్లు మనం చేసే పని తప్పు లేకుండా చెయ్యాలి అని.